ఈరోజు మనం బిర్యానీతో పోటీ పడే కొబ్బరి పాల రైస్ ఎలా చేయాలో, ఐటమ్స్ ఏమేంటియో ఒకసారి చూద్దాం. చూడండి, బిర్యానీ రైస్ అండి. ఒక అరగంట ముందే నానబెట్టుకున్నామండి. ఇవి రెండున్నర గ్లాస్ తీసుకున్నానండి. ఒక్కొక్క ఒక్కో గ్లాస్కి వచ్చి కొబ్బరి పాలు గ్లాసున్నర తీసుకుంటామండి కొబ్బరి పాలు. అలా ఇప్పుడు కొబ్బరి పాలు ఇవి రెండున్నర గ్లాస్ కాబట్టి మూడున్నర అంటే గ్లాస్కి వచ్చి ఒకటిన్నర గ్లాసు, మూడు నాలుగు గ్లాసులు తీసుకున్నాం కొబ్బరి పాలు. ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నామండి. ఒక ఆనియన్ను, టమోటా ఒక చిన్న రెండు టమోటాలు, ఒక నాలుగు పచ్చిమిర్చి, పెద్దగా కారం కూడా వేయం కాబట్టి నాలుగు పచ్చిమిర్చి, రెండు కరివేపాకు రెబ్బలు. చూడండి మసాలా దినుసులు కొంచెం, ఇవి పలావాకులు, షాజీరా, మరాఠీ మొగ్గ, ఇదిగోండి యా ఇలాచీలు, ఇవి జాజికాయ, అన్నీ జీడిపప్పు ఒక ఒక టెన్ ఒక టెన్ ఫిఫ్టీన్ జీడిపప్పు, లవంగాలు, చెక్క, ఇవన్నీ ఐటమ్స్ తీసుకొని మనం ఈ కొబ్బరి పాల రైస్ ప్రిపేర్ చేసుకుందామండి. రండి చూద్దాం. ఇంతకు ముందు ఒక కుక్కర్ పెట్టానండి, ఫైవ్ లీటర్స్ కుక్కరు. నేను కుక్కర్లో చేస్తున్నానండి. ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యి వేసుకుంటే బాగుంటుందండి, స్మెల్ కానీ టేస్టీ కానీ చాలా బాగుంటుందండి. నెయ్యి వేసుకున్నానండి కొంచెం. ఇది కొంచెం వేడెక్కి కొంచెం వేడెక్కినాక ఈ దినుసులన్నీ వేసి వేసేసుకుందామండి. ఇదిగోండి ఈ హోల్ గరం మసాలా మొత్తం కూడా వేసేసుకొని స్విమ్లో వేయించుకుందామండి. ఇవి సిమ్లో ఎర్రగా వేయించుకోవాలండి. హైలో పెట్టుకుంటే మాడిపోతే అంత టేస్ట్ ఉండదండి. ఎందుకంటే హైలో పెట్టకూడదు, మనం నెయ్యి వేసాం కాబట్టి హైలో పెట్టకుండా స్విమ్లోనే ఇవి చక్కగా దోరగా వేగేటట్టు ఒక టూ మినిట్స్ వేయించాలండి. ఇదిగోండి చూడండి, జీడిపప్పు ఎర్రగా వేగినాయండి. ఇవి కూడా బాగా వేగినాయండి కదా. ఇప్పుడు మనం పచ్చిమిర్చి ఆనియన్స్ వేసుకుందామండి. మొదటగా పచ్చిమిర్చి, తర్వాత ఆనియన్స్ వేసుకుందామండి. ఆనియన్స్, కరివేపాకు ఇవి వేగుతూ ఉంటాయండి. కొంచెం వేగాలండి ఆనియన్స్, పచ్చిమిర్చి కొంచెం వేగాలండి.
ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి వేగేలోపు ఒక చిన్న చిట్కా అండి. టీ తాగే ప్రియులకు నా చిన్న సజెషన్ అండి. నేను కూడా టీ తాగుతానండి రోజు ఉదయాన్నే ఫస్ట్ లేవగానే బ్రష్ చేసుకొని టీ తాగుతానండి. టీ తాగే ప్రియులకు పొద్దున్నే కొంచెం టీ పెట్టుకునేటప్పుడు అల్లం కానీ కొంచెం శొంఠి పొడి కానీ లేదా కొంచెం ఇలాచి ఇలాచీ పొడి ఏదున్నా అల్లం ఇలాచీ పొడి వేసుకొని పొద్దున్నే టీ కనుక తాగినట్లయితే మనకి అరుగుదల కానీ అన్నిటికీ కూడా జీర్ణ సమస్యలు జీర్ణకోశ సమస్యలు ఉన్నా కూడా చక్కగా అల్లం మంచిగా పనిచేస్తుంది కాబట్టి అల్లం కొంచెం ఒక చిన్న ముక్క వాడినండి. అయితే నాకైతే అల్లం వేసుకోవటం వల్ల కొంచెం చక్కగా రిలీఫ్గా యాక్టివ్గా పనిచేయగలుగుతానండి. అందువల్ల నేను మీకు ఈ చిన్న చిట్కా చెప్పాను. ఇదిగోండి, ఇవి వేగినాయండి కొంచెం ఆనియన్స్. ఇప్పుడు మనం టమోటాస్ వేసుకుందామండి. ఈ టమోటాస్ మగ్గిన తర్వాత బాగా అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. తొందరగా వేగటానికి మనం ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందామండి. ఉప్పు చూడండి, ఉప్పు నేను చేత్తోనే వేసుకుంటానండి. నాకు చేత్తో అయితే బాగా అర్థమైద్దండి రైస్కి. ఈ ఉప్పే వాడతానండి నేను రైస్లో ఎక్కువ. ఫ్రైలకు సాల్ట్ వాడతానండి. ఈ రైస్కి అయితే మాత్రం నేను రైస్లకు కానీ ఏదైనా పప్పు అవి వండుకునేటప్పుడు మాత్రం కళ్ళుప్పునే వాడతానండి. ఈ ఉప్పు వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు వేయించుకుంటే బాగా మగ్గిపోతుందండి. అప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని తర్వాత కొబ్బరి పాలు వేసుకొని రైస్ వేసుకొని కుక్కర్ మూత పెట్టుకుందామండి. ఇదిగోండి, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. సరిపోతుందండి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ సరిపోతుందండి. ఇప్పుడు ఇంకొంచెం ఫ్రై చేసుకుందామండి. ఇదిగోండి చూడండి, మంచిగా వేగిపోయిందండి. నా దగ్గర పుదీనా కొత్తిమీర కొంచెం లేదండి. మీ దగ్గర కనుక ఉంటే అవి ఒక రెండు రెబ్బలు పుదీనా, ఒక రెండు రెబ్బలు కొత్తిమీర రెండు రెబ్బలు వేసేసుకుంటే ఇంకా బాగా స్మెల్ బాగుంటుందండి. ఇది వేగిపోయింది కదండి. ఇప్పుడు కొబ్బరి పాలు కొలతలో కొలతలు తీసుకొని వేసేద్దామండి. ఇదిగోండి, రెండున్నర గ్లాస్ బియ్యానికి ఫోర్ గ్లాస్ కొబ్బరి పాలండి. ఇదిగోండి, ఫోర్ గ్లాస్ కొబ్బరి పాలు పోసేసానండి. కొబ్బరి పాలని మనం పొంగు వచ్చేదాకా ఉంచకూడదండి. కొబ్బరి పాలు వేయంగానే మనం రైస్ వేసుకోవాలండి. లేకపోతే కొబ్బరి మనం ఎసురైనడితే ఎసురు తెరిలినాక బియ్యం వేస్తామండి. కానీ ఇక్కడ కొబ్బరి పాలతో అయితే మనం కొబ్బరి పాలు వేయంగానే రైస్ కూడా వేసేసుకోవాలండి.
ఇట్లా వేసేసుకోవాలి. రైస్ వేసుకున్నాక ఇట్లా కొంచెం కలదిప్పుకోవాలండి. కలదిప్పుకున్న తర్వాత మనం కొంచెం ఉప్పు సరిపోయిందో లేదో ఒక్కసారి చూసేసుకొని కుక్కర్ మూత పెట్టుకుందామండి. సరిపోయిందండి, మాకైతే సాల్ట్ సరిపోయిందండి. ఇట్లా కలిపెట్టేసేసుకొని తర్వాత మనం కుక్కర్ మూత పెట్టేసేసుకుందామండి. కుక్కర్ మూత పెట్టేసేసుకుందాం. టూ విజిల్స్ రానియాలండి. టూ విజిల్స్ అయితే కొబ్బరి పాలకి సరిపోతుందండి. టూ విజిల్స్ అయిపోయిన తర్వాత మనకి రైస్ రెడీ అయిపోతుందండి. ఇదిగోండి, రెండు విజిల్స్ వచ్చిన తర్వాత మన బిర్యానీని మించిన కొబ్బరి పాల రైస్ ఎలా ఉందో చూద్దాం రండి. చూడండి, కరెక్ట్గా రా కొబ్బరి పాలు కూడా కొలత ప్రకారం వేసేసరికి చక్కగా సరిపోయింది. చూడండి, అన్నీ పైకి వచ్చేసేసింది మసాలాలన్నీ. దీనికి కాంబినేషన్గా ఈరోజు మటన్ కర్రీ మటన్ కర్రీ కూడా చేసి పెట్టాము చూడండి అండి. మటన్ కర్రీ ఈ మటన్ కర్రీ ఈ మటన్ కర్రీ ఇందాక వీడియోలో పెట్టాము, ఒకసారి అది కూడా ఆ రెసిపీ కూడా చూడండి అండి. ఇదిగోండి రైతా కూడా, అంటే పెరుగు చట్నీ. దీనికి పెరుగు చట్నీ, కొబ్బరి పాలకి కొబ్బరి పాల రైస్కి పెరుగు చట్నీ, మటన్ కర్రీ. ఈరోజు మా సండే స్పెషల్ అండి. ఓకే అండి, thank you అండి, బాయ్ అండి.